తాళపత్ర నిధి అనే పుస్తకం నుంచి ఈరోజు ఒక విశేషం చెప్తున్నాను. అరిషడ్వర్గములు అను దుర్గుణములు మానవుణ్ణి ఏ స్థితికి తీసుకువస్తాయి? మొదటిది కామము. ధర్మవిరుద్ధమైన కోరికలతో కంటికి నచ్చిన ఆడదాని కోసం వెంపర్లాడేలా చేసి ధనమానాలను మనుజులకు పోగొడుతుంది. రెండవది క్రోధము. కామము వలన క్రోధము పెరిగి ఆత్మీయులను దూరం చేస్తుంది, శత్రువుల్ని దగ్గర చేస్తుంది. మూడవది లోభము. లోభము వల్ల తన ధనము తనకు తన వారికి కూడా దక్కకుండా చివరకు అన్యులకు అర్హత లేని వారికి అందుతుంది. నాలుగవది మోహము. నాది అనే భ్రమలో నీది అనునది పోగొట్టేది. ఐదవది మదము. మనకున్న కొద్దిపాటి శక్తులను చూసుకుని విర్రవీగటము. ఆరవది మాత్సర్యము. పరులను చూసి ఈర్ష్య పొందుతూ ద్వేషిస్తూ పగతో అహంకారపూరితంగా ప్రవర్తించి తన్ను తాను కోల్పోవటము.